అయితే ఆ కొత్త భూమి కొత్త ఆకాశంలో దేవుడు మనం కలిసి కాపురం చేయాలంటే అంతకుముందు పాత భూమిలోనే దానికి సిద్ధపాటు ప్రారంభం కావాలి. మన ఇంట్లో మనం దేవునితో కాపురం ఉండాలి. ప్రతి ఇంట్లో క్రైస్తవ గృహములో దేవుడు మనతో కాపురం ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. మనమే ఉండొద్దు, భార్యాభర్తలు పిల్లలు మనమే కాదు, మనతో పాటు యేసయ్య ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభువారు మన ఇంట్లో ఉంటే ఎంత ఆశీర్వాదం. యేసు ప్రభువారు ఎవరు అంటే ఆయన ఏ సమస్యనైనా చిటికలో పరిష్కరించగలిగిన మహాదేవుడు ఆయన. ఆయన మన మధ్యలో మన ఇంట్లో కాపురం ఉండాలి. ఉండాలంటే ఆ ఇల్లు ఏమై ఉండాలట? పరిశుద్ధ స్థలమై. నేను ఉండాలంటే ఎక్కడంటే అక్కడ నేను ఉండలేను అంటాడు ఆయన. నాకు అందమైన చలువరాతి భవనం అక్కర్లే, అందమైనటువంటి కట్టడం నాకు అక్కర్లేదు, పెద్ద రాజభవనం నాకు అక్కర్లేదు. చూడ్డానికి పై చూపులకు అది విశాలంగా ఉందా, అందంగా ఉందా, మంచి ఫర్నిచర్ ఉందా, ఇవన్నీ కాదు నేను కోరేది. నాకు ఇష్టమైనది ఒకటే, పరిశుద్ధమైన స్థలం, హోలీ ప్లేస్, పరిశుద్ధపరచబడినటువంటి గృహం మనం ఆయన కొరకు సిద్ధపరిస్తే ఆయనే సొంతగా వెతుక్కొని వచ్చేస్తాడు. ఎక్కడ పరిశుద్ధత ఉన్నదో అక్కడ ఆయన ఉంటాడు. ఎక్కడ ఆయన్ని ప్రేమించే ప్రజలు ఉన్నారో అక్కడ ఆయన ఉంటాడు. ఎక్కడ ఆయన్ని స్తుతించే ప్రజలు ఉన్నారో అక్కడికి ఆయన వచ్చేస్తాడు. ఇశ్రాయేలు చేసే స్తోత్రాల మీద ఆసీనుడై ఉండే దేవుడు. ఆయన్ని ఇంకెట్లా కూడా మనం అక్కడి నుంచి లాగలేం కిందికి. నిరంతరము స్తుతించి ఆరాధిస్తుండే ప్రజల మధ్యలోకి ఆయన దిగొచ్చేస్తాడు. నిరంతరము విధేయత కలిగిన లోబడి జీవించే వాళ్ళ మధ్యలోకి ఆయన వచ్చేస్తాడు. కాబట్టి ఏ గృహము కూడా మరి దేవుడు నాగమోహన్ నాగలక్ష్మి కుటుంబంతో మరి కలిసి దేవుడు జీవించే ఒక గృహంగా ఉండాలి అని మనందరం ప్రార్థన చేద్దాం. అదే సమయంలో ఇక్కడ మనమందరం కూడా మనం నివసించే గృహాలలో దేవుడు మనతో కలిసి ఉండేలాగున మన గృహాలు సిద్ధపరచుకోవాలి.
మన గృహాలు పరిశుద్ధమైనవి కావాలి. మన గృహాలు ఎప్పుడు దేవుని స్తుతించే స్థలాలు, ప్రార్థన చేసే స్థలాలు. ఈ స్తుతి ప్రార్థన కొరకు ఒక బలిపీఠం కట్టినట్టు ఉండాలి మన ఇంట్లో. ఎట్లాగైతే ప్రత్యక్ష గుడారములో ఒక బలిపీఠం ఉన్నది, అక్కడ నిరంతరము ఆరకుండా అగ్ని మండుతూ ఉంటుంది. అలాగా స్తుతి ధూపం, ప్రార్థనా ధూపం రాత్రి మగళ్ళు ఎగసి వెళ్ళే ఒక కుటుంబంగా ప్రతి క్రైస్తవ గృహం ఉండాలి. నా ఇల్లు, మీ ఇల్లు, అందరి ఇల్లు, చూస్తున్న వారందరి గృహాలు ఒక బలిపీఠము కలిగిన గృహంగా ఉంటే యేసయ్య వచ్చేస్తాడు. ఇంకా ఆయన రావడం పెద్ద, ఆయన దింపుకోవడం పెద్ద కష్టమేమి కాదు. కానీ స్తుతి లేకుండా, ప్రార్థన లేకుండా, విధేయత లేకుండా, ఆయన చెప్పిన మాట వినకుండా, పరిశుద్ధత లేకుండా రమ్మని రమ్మని ఎంత గింజుకున్నా సరే ఆయన రాడు. ఆయన పరిశుద్ధుడు. అవిధేయత అంటే ఆయనకు ఇష్టం లేదు. ఏ రకమైన అపవిత్రత అయినా ఆయన సహించడు. నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధంగా ఉండమన్నారు. కాబట్టి మనందరం ఇప్పుడు ఇంటర్నెట్ ద్వారా వెళ్ళిపోతుంది, చాలామంది వింటారు ఈ మెసేజ్. అందరం ఒక తీర్మానం చేద్దాం. మొదట మన ఇంట్లో దేవుడు ఉండాలి, తర్వాత కొత్త భూమి కొత్త ఆకాశంలో దేవుని ఇంట్లో మనం ఉంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక్కడ దేవుణ్ణి మనం మన అతిథిగా మనం స్వీకరించకపోతే యెహోవా గుడారములో అతిథిగా ఉండలేము. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను కూడా వస్తానని అంటే, ఏరా మీ ఇంట్లోకి నన్ను రానివ్వలేదుగా అంటాడు. మీ ఇంట్లోకి నన్ను రానివ్వలేదు కదా, ఇక్కడికి ఎలాగ వస్తావు నువ్వు ఇప్పుడు? ఎవరైతే ఈ భూమి మీద దేవుణ్ణి వారి ఇంటి అధిపతిగా అనుదినము వారు చేర్చుకుంటారో వారికి మాత్రమే యెహోవా గుడారములో ఆయన ఇంట్లో ఉండడానికి అధికారం ఉంటుంది. అటువంటి ధన్యకరమైన కుటుంబాలుగా మనందరం జీవిద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకొని మనం ముగించుకుందాం.